నేను సాయంకాలం వస్తా అని తెలియదా నీకు తెలిసి కళ్ళు నిత్తికొచ్చినా నీకేమన్నా నేను కళ్ళతో చూస్తా ఉన్నా ఎంత గలీజ్ కనపడతా ఉంది ఇక్కడ ఎంత అసహ్యంగా పెట్టుకొని ఎక్కడ చూస్తూ అక్కర్లా కొంచెం కూడా దేవుడు పని రేపింత ఉంది రేపు ఎన్ని వేల మంది వస్తారు ఇక్కడ నడిచే దగ్గర అంతా అసహ్యంగా పెట్టుకొని ఉన్నారు నీళ్లు బారుతా ఉన్నాయి ఎట్లా నడిచిపోతారు బుద్ధి కొంచెం కూడా బాధ్యత ఉండక్కర్లా దేవుడి మీద బాధ్యత ఉండాలా ప్రజల మీద బాధ్యత ఉండాలా గౌరవం ఉండాలా తమాషాలు పడుతున్నారా ఏంది ఇది మీ ఇంట్లో పనియా ఏమన్నా ఇది ప్రజల కోసం ఉండే పని పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉన్నారు కనీసం క్లీన్ చేయించడం చేత కాదా ఏం మనుషులయ్యా మీరు దేనికి ఉంటారు సెక్రటరీలుగా అంటే నేను కళ్ళతో చూస్తుంది అబద్ధమంటావును మరి నేను ఈ రోజు ఇక్కడ విజిట్కి వస్తున్నా అని కూడా తెలిసి కూడా నువ్వు ఎందుకు ఆడగోతావునా ఇక్కడ ఉండాలి కదా బాధ్యత ఉండక్కర్లా అడిగితే సమాధానం ఎవడు చెప్తారు ఇక్కడ నీకు పదిసార్లు ఫోన్ చేయాలనా పద్ధతి లేదు నీ పని పని మార్చుకోగలిగితే ఉండు లేకపోతే పోతా ఉండు అంతే తప్ప ఎందుకు ఇట్లా చేస్తావు నువ్వు నీ కంటికి కనపడదా అవగాహన పది రోజులు అయింది కంటికి కనపడదా నీకు గాడుదలు కాస్తున్నట్టున్నారు ¡Sí, sí, sí! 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 ¡Sí, sí, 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 sí! ¡Sí, sí, sí! ¡Sí, sí, sí, sí! ¡Sí, sí, sí! ¡Sí, sí, sí! ¡Sí, sí, sí, sí! ¡Sí, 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 sí, sí, sí! ¡Sí, sí, sí! ¡Sí, sí, sí! ¡Sí, sí, sí, sí! ¡Sí, sí, sí! ¡Sí, sí, sí! ¡Sí, sí, sí! ¡Sí, sí, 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 sí! ¡Sí, sí, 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 sí! ¡Sí, sí, sí, ఇక్కడ రేపు పండగ పెట్టుకుని ఇంత అసహ్యంగా ఉంది ఇక్కడ నువ్వేదో క్లీన్ చేయమంటే కూడా ఆపేసినావంటీఎల్పిఓ నీ మీద కంప్లైంట్ చేస్తా ఉంది డిఎల్పిఓ వస్తే ఇక్కడ క్లీన్ చేయడానికి పోతే నువ్వు ఆపేసినావు అని చెప్తా ఉంది నాకు ఎందుకు ఆపుతావు అంటే రేపు ఉత్సవం ఉంది ఇంత పోనీ కనీసం మీ స్టేషన్ లో మీకు ఇక్కడే తిరుగుతారు కదా ఇంత అసహ్యంగా కనపడతా ఉంది ఇంకా దరిద్రంగా ఉంది కనీసం క్లీన్ చేయించి పెట్టాలి రేపు వేలాది మంది భక్తులు వస్తారు వాళ్ళ కనీసం వసతి చూడాలనే బాధ్యత లేదా మీకు అంటే ఊరికా ఆమె నీ మీద నువ్వు ఆయన మీద చెప్పుకుంటా ఉంటారు అంతే భక్తుల మనోభావాలేం మీకు అక్కర్లేదు అంతే కదా మీ పాటికి మీరు తిరుక్కుంటా ఉంటారు ఆమె పాటికి ఆ అబద్ధాలు చెప్తూ ఉంటారు ఇంకోరు పాటి ఇంకోరు చెప్తా ఉంటారు ఎవరికి ఏం పట్ల ఇక్కడ నేను నేను ఇక్కడ నేను ఇవంతా క్లీన్ అయ్యేదాకా ఇక్కడి నుంచి పోనండి ఎవరన్నా మనుషులను పెట్టి నాకు చేయించండి మీరు కోఆర్డినేట్ చేయి ఏఎస్ అయితే కోఆర్డినేట్ చేసుకోండి ఇదంతా క్లీన్ అయ్యి శుభ్రమైన తర్వాత పోతాను నేను నేను ఇక్కడే ఉంటాను మీరు క్లీన్ చేసిన తర్వాతనే ఇంటికి వెళ్తాను నేను పిలిపించండి చేసిన పిలిపించండి మనుషులు పిలిపించండి తొందరగా మాటలు కావుకి రమ్మన ఉత్సవం భయంకరమైన శానిటేషన్ ఉంది ఇక్కడ వాడికి పద్ధతి లేదు పాడలేదు విలేజ్ సెక్రటరీ ఇక్కడ లేడు ఎవరూ లేరు ఇక్కడ ఈ శానిటేషన్ చేసేవాడు లేడు ఏంది ఇది పద్ధతి నేను ఇవన్నీ క్లీ నేను ఇవన్నీ క్లీన్ చేసేదాకా ఇక్కడి నుంచి పోను నాకు రేపు శ్రీరామనవమి చాలా ముఖ్యం నేను ఇక్కడే ఉంటాను ఎవడెవడం పంపిస్తావో పిలిపి పిలిపించు అందరూ వచ్చి క్లీన్ చేసిన తర్వాత నేను ఇక్కడి నుంచి కదులుతాను నేను ఏం మీకు గౌరవం లేదయ్యా భక్తులంటే గౌరవం లేదు దేవుడు అంటే గౌరవం లేదు పెత్తమలంలో ఏ శ్రీరామ టెంపుల్ ఏముంటుంది నువ్వు నువ్వు కూడా బయలుదేరి ఇప్పుడు అర్ధరాత్రి అయినా సరే ఇవన్నీ క్లీన్ చేసి ఏర్పాట్లు చేస్తేనే పోవాలి అర్థమైందా బయలుదేరి అక్కడి నుంచి నేను ఇక్కడే ఉంటాను నువ్వు వచ్చేదాకా Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn